జై బోలో భారత్ మాతా కీ జై. జై జవాన్. కార్గిల్ యుద్ధంలో దేశం కోసం పోరాడి అమరులైనటువంటి వీర సైనికుల త్యాగాలను స్మరించుకుంటూ అమరులైనటువంటి జవాన్లందరికీ కూడా ఘనమైనటువంటి నివాళి అర్పించుకుంటూ ఒక చిన్న పాట. బార్డర్లో సైనికుడా, భారతుకు రక్షకుడా, కార్గిలో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. బార్డర్లో సైనికుడా, భారతుకు రక్షకుడా, బార్డర్లో సైనికుడా, భారతుకు రక్షకుడా, కార్గిలో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. ఏ ఏ తల్లి నిన్ను కని జన్మనిచ్చెనో, ఈ దేశం కోసం నిన్ను జవానును చేసిందో, ఏ తల్లి నిన్ను కని జన్మనిచ్చెనో, ఈ దేశం కోసం నిన్ను జవానును చేసిందో, కన్న తల్లి పాదాలకు వందనాలులే, కన్న తల్లి పాదాలకు వందనాలులే, కన్న తల్లి పాదాలకు వందనాలులే. జై జవాన్ జై కిసాన్ నీకు సలాంలే. బార్డర్లో సైనికుడా, భారతుకు రక్షకుడా, బార్డర్లో సైనికుడా, భారతుకు రక్షకుడా, కార్గిలో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. జై బోలో భారత్ మాతా కీ జై. జై జవాన్ జై కిసాన్.